అధ్యాయము ఐదు. కురువపురాన వసించు శ్రీపాదస్వామి వారి ఊరిలోనే మహావిద్వాంసుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఆతని ధర్మపత్ని అంబికాదేవి వ్రతాలు, దానాలు, యోగాలు, తీర్థయాత్రలెన్నో గావించింది. అలాగలాగ సంవత్సరాలకు ఒక కుమారుడామెకు పుట్టాడు. ఆ బిడ్డడు బహుతెలివి లేనివాడు. తండ్రి ఎన్నో విధాలు ఎంతమంది ఆ పండితులతో విద్య నేర్పించినా ఆతనికి ఒక్క అక్షరము అంటలేదు. బ్రాహ్మణ హేళనంలా ఆ పండితుడు విచారముతో చనిపోయాడు. కుమారుడు భిక్షాటనతో జీవనం సాగిస్తున్నారు. ఇలా ఉండగా ఆ బాలుని అందరూ పండితపుత్ర, పరమసుంఠ అని చేయసాగారు. దానికి ఆ తల్లి బిడ్డ ఇరువురూ ప్రాణముల మీద ఆశ వదలి కృష్ణానదిలో దూకి ఆత్మహత్యగావించుకొనాలని అనుకున్నారు. అలా నదికి వెళ్ళుచున్న వారిరువురకు శ్రీపాదస్వామి వారు ఎదురుగా వచ్చి వారిని ఆపారు. అంబిక ఆ మహాపురుషునకు తన చరిత్ర అంతా చెప్పింది. దానికి స్వామివారి దివ్య హృదయం కరిగింది. తల్లి, నీవు శనివార సాయం పూజ చేస్తూ జీవితశేషం గడుపు. తరువాత జన్మలో మహాజ్ఞానవంతుడు కుమారుడు జన్మిస్తాడు అని దివ్యమైన ఆశీస్సులిచ్చి ఇలా వారికి శివపూజ మాహాత్మ్యం గూర్చి చెప్పాడు. డొట్యాన పరమశివచంద్రసేన మహారాజు ఉజ్జయిని పట్టణాన్ని ప్రజలను తన కన్న ప్రజల రీతిగా పాలిస్తున్నాడు. మణిభద్రుడా రాజుకు మంచి మిత్రుడు. ఆ ఇద్దరూ త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో పరమశివార్చన నిత్యం గావించేవారు. వారి భక్తి ప్రపత్తులను మెచ్చిన శంకరుడు చింతామణి ఆ మిత్రులకు ఇచ్చారు. ఈ విషయాన్ని తెలిసిన పరరాజులు ఆ చింతామణిని ఎలాగైనా ఆతని దగ్గర నుండి తీసుకొనలని చంద్రసేన రాజుపైకి దండెత్తి వచ్చారు. యథారాజా తథా ప్రజ అనునట్లు మహారాజు పరమశివు పూజగావింపుచుండగా అచ్చట గోపాలురు కూడా తమ గృహాల ముందు శివలింగాల నుంచి పూజ చేయసాగారు. రాత్రి పడడంతో అందరూ ఎవరి ఇండ్లకు వారు వెళ్ళినా ఒక బాలుడు పరమశివపూజలో నిమగ్నుడై ఏకాగ్ర మనస్సుతో అలా ఉండిపోయాడు. ఆతనికి భక్తికి మెచ్చిన శంకరుడు అచట నవరత్న స్థిగిత శివలింగాన్ని పుట్టించాడు. అంతేకాదు, ఆతని మాతృమూర్తి మరు జన్మలో విష్ణువుకు తల్లి అవుతుందని ఆతనికి దివ్యాశీస్సులిచ్చాడు. ఈ విషయాన్ని గ్రహించిన పరరాజులందరూ చంద్రసేన మహారాజుపైకి దండెత్తి వెళ్లాలన్న ఉద్యమం విరమించుకున్నారు.
అధ్యాయము ఐదు. కురువపురాన వసించు శ్రీపాదస్వామి వారి ఊరిలోనే మహావిద్వాంసుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. ఆతని ధర్మపత్ని అంబికాదేవి వ్రతాలు, దానాలు, యోగాలు, తీర్థయాత్రలెన్నో గావించింది. అలాగలాగ సంవత్సరాలకు ఒక కుమారుడామెకు పుట్టాడు. ఆ బిడ్డడు బహుతెలివి లేనివాడు. తండ్రి ఎన్నో విధాలు ఎంతమంది ఆ అంతేకాదు ఆ రాజులందరూ కలిసి ఆగోపబాలునికి గోవుల పరిపాలించే అధికారాన్ని ఇచ్చారు. అతని మాతృదేవి మరుజన్మలో యశోదాదేవిగా జన్మించిందని శ్రీపాదవల్లభులు చెప్పగా అంబిక తన జీవితాంతం వరకు శనిప్రదోష వ్రతాన్ని ఆచరించింది. డొట్ కురువపురాన శ్రీపాద స్వామివారున్నప్పుడు ప్రతిరోజూ గోదావరి నది స్నానానికి వారు వెళ్ళు సమయాన ఒక చాకలివాడు నమస్కారం గావించేవాడు. ఒకరోజు ప్రసన్నులై శ్రీపాదస్వామి, ఓరి, నీవు చక్రవర్తి మహాభోగాలందుతావు అని వానికి దివ్యమైన వరమిచ్చారు. అది మొదలు ఆచాకలి తన సంసారాన్నంతా విడిచి ఇంక స్వామి వారి దివ్య పూజలోనే గడపసాగాడు. అతడు బ్రాహ్మీముహూర్తాన లేచి వెంటనే శ్రీపాదస్వామి ఆశ్రమానికి వచ్చి ఆశ్రమమంతా పరిశుభ్రము చేసి నీళ్లు చిమ్మి ముగ్గులతో ఎంతో అందంగా అలంకరించేవాడు. అనంతరం తన వృత్తిని చేసుకొనేవారు. ఒక వసంత సమయాన మహారాజు తన కాంతలతో నదిలో జలక్రీడలు గావింపగా దానిని కనులారా శ్రీపాదుడు చూచిన చాకలి తన ద మనస్సున అదే ముద్రించుకుని విచారముతో శ్రీస్వామి వారి దర్శనం గావించాడు. వల్లభేశుడనే వాడు గొప్పగా వ్యాపారాన్ని గావించేవాడు. ఆతడు కురువపురాన శ్రీపాదులను భక్తితో సేవగావించేవాడు. అలా సేవిస్తూ శ్రీపాదస్వామిని మనస్సులో ధ్యానించుకొని, నాకీ సంవత్సరం వ్యాపారమున బాగా లాభము వస్తే కురువపురాన నాలుగు వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ గావిస్తానని సంకల్పించుకున్నాడు. అంతా ఇంతా కాని ఏకాగ్రతతో శ్రీపాదస్వామి కొలుస్తుండేవాడు. శ్రీపాదస్వామి కరుణ వలన ఆతని వ్యాపారాన అధిక లాభాలు లభించాయి. పరమానందంతో అతడు కురువపురాన బ్రాహ్మణ సంతర్పణ గావింపగా బయల్దేరాడు. అతనిని గమనించిన చోరులు కొందరు ధనముపహరింపదలచి మారు వేషాలతో అతనితో కలిశారు. వారు ఆ రాత్రి అతని తలద్రుంచి అతని దగ్గరగల ధనాన్ని తీసుకుపోయారు. ఆ సమయాన శ్రీపాదవల్లభులు భక్తరక్షణా తత్పరులై తన త్రిశూలముతో ఆ దొంగలను పొడిచి చంపారు. అందులో ఒక్కడే, స్వామీ, నేను దొంగను కాను, నాకు రక్షణ కల్పించండి అని ప్రార్థింపగా వానికి అభయమిచ్చారు. నీవు ఈ విభూతిని అతని మొండెము తలకు కలిపి దానిపై జల్లుమని చెప్పగా ఆ బ్రాహ్మణుడు నిద్రపోయిన వాని వలె లేచాడు. శ్రీపాదుల దృశ్యులయ్యారు. అలా వారిద్దరూ కురువపురం వెళ్లి శ్రీపాదులు దివ్యపాదుకా పూజాగావించి నాలుగు వేల మందికి సంతర్పణ గావించి ధన్యులయ్యారు.